నమస్తే, మనతో పాటు పంబాల కులానికి సంబంధించిన విష్ణువర్ధన్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఎందుకంటే నిన్న మందకృష్ణ గారు చేసారు పంబాల జాతికి సంబంధించి, అందులో కూడా చాలా మంది డెవలప్ అయి ఉన్నారని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. సో దానిపైన మాట్లాడదాం. ఆ ప్రాపర్గా పంబాల జాతికి సంబంధించిన వ్యక్తి మనతో ఉన్నారు, విష్ణువర్ధన్ గారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న. ఫస్ట్గా నేను మందకృష్ణ మాదిగ గారు, సో పంబాల జాతికి సంబంధించి మీరేమో చాలా వెనుకబడ్డ కులం అని చెప్పేసి మీరు చెప్పుకుంటా వస్తున్నారు. సో మందకృష్ణ మాదిగ గారేమో నిన్న పంబాల జాతికి సంబంధించి కూడా గంటా చక్రపాణి అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పి బాగా వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి. సో మీరేం చెప్తారన్న దీనిపైన?
చాలామంది ఎవరు లేరు. మోస్ట్ బ్యాక్వర్డ్ లో లెవెల్ క్యాస్ట్ మాది. ఓన్లీ గంట చక్రపాణి ఫ్యామిలీలో నలుగురు ఎంప్లాయీస్ ప్రొఫెసర్ ఉన్నంత మాత్రాన పంబాల కులం అభివృద్ధి చెందలేదు ఇంతవరకు. అతను కూడా బాగా కష్టపడి పైకి వచ్చిండు. రిజర్వేషన్ ఉపయోగించుకోలేదు. ఓపెన్ కేటగిరీలో ఆయన కొట్టాడు. ఆయన గోల్డ్ మెడల్ క్యాండిడేట్. కష్టపడి ఆయన ఒక మొదట పత్రికా రంగం నుంచి, జీవగడ్డ ఆయన పత్రికా రంగం నుంచి అభివృద్ధి చెందాడు. ఆయన చాలా సామాజిక శాస్త్రవేత్త, అందరికీ ఉపయోగపడే వ్యక్తి.
అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీ జనాభా ఎంత ఉందన్న? మీ జనాభా అంటే పంబాల జాతికి సంబంధించి చక్రపాణి లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మందకృష్ణ గారు చెప్తాను. సో మీ జనాభా ఎంత ఉంది?
మా పంబాల జనాభా 1,00,000 పైచిలుకు ఉంటుంది. వివిధ పేర్ల అంటే వివిధ ప్లేస్లలో వివిధ పేర్ల ఒకటే కులవృత్తి ఉంటుంది మాది పంబాల కులవృత్తి. అట్లా 1,00,000 పైచిలుకు ఉన్నారు. కానీ గవర్నమెంట్ 950 931 అని క్యాల్కులేట్ చేయడం అది కరెక్ట్ కాదు. మేము న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉంటాము.
అంటే మీ జనాభా ఒకటి కేవలం 900 చిల్లర ఉన్నది గవర్నమెంట్ చెప్తా ఉందా?
ఎస్ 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 అది తప్పు. కొలుపు వాళ్ళు మేము కలిపి 931 అని, కొలుపు వాళ్ళు కూడా 10,000 పైన ఉంటారు. మేము అందరం కలిపి 1,00,000 పైచిలుకు ఉంటాం. వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో, అదే మందకృష్ణ పోటీ చేసిన కాన్స్టిట్యున్సీలో మూడు అంటే ఒక హసన్పర్తి మండలంలో మల్లారెడ్డిపల్లి, భీమారం, కాజీపేట మండలంలో కడిపికొండ, ఈ విలేజ్లో పంబాల వల్ల ఆర్థిక, విద్య, సామాజిక పరిస్థితి ఒకసారి మందకృష్ణ గారు పరిశీలించాలి. ఎందుకంటే ఆయన పోటీ చేసిన అది అక్కడ మొత్తం పూర్ క్యాండిడేట్లు, ఎంప్లాయ్మెంట్ లేదు.
అవును.
సో ఒక్క గంట చక్రపాణి సారు ఫ్యామిలీ నలుగురు అని చెప్పి మొత్తం పంబాల క్యాస్ట్ను అభివృద్ధికి చెందలేదు. ఆయన కేటగిరీని అడ్డుకోవడం కరెక్ట్ కాదు. ఆయన ఒక మేధావి, ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఆయన అందరికీ ఆమోదంగా మాట్లాడాలి. అవి కాంట్రవర్సీ డిస్కస్ చేస్తే గొడవలు అయితే ఉంటాయి. మేము విడిపోయి కలిసి ఉండాలని మొన్న ఒక పాట రిలీజ్ చేసాం ఆయన అతనితోనే. అంటే మేము వర్గీకరణ వాళ్ళ వాదం మా వాదం వర్గీకరణ కావాలని. సో ఆయన ప్రవర్తన కరెక్ట్ ఉండలేదు.
అంటే ఏం చెప్తారు అంటే ఏం కుల వృత్తి చేస్తారన్న మీరు? పంబాల జాతికి సంబంధించిన కుల వృత్తులు కావచ్చు, అట్లా ఏముంటాయి, ఏం చేస్తారు?
పోచమ్మలు, బొడ్రాయి, ఎల్లమ్మ పట్నాలు, రేణుకల్లమ్మ పట్నాలు, సో విలేజ్ల సంబంధించిన గ్రామ దేవతలందరినీ అన్నీ కొలుస్తాం.
ఓకే. సో ఇప్పుడు మిమ్మల్ని ఏ కేటగిరీలో చేర్చారు గవర్నమెంట్ అనేది, మీరు ఏ కేటగిరీ చేస్తారు దానికోసం మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
యాక్సెప్ట్ చేస్తున్నాం. గ్రూప్ 1 ఏ కేటగిరీ మేము ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తున్నాం.
ఓకే.
దానికి ప్రభుత్వానికి మేము చాలా రుణపడి ఉంటాం. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, పీసీ అధ్యక్షుల వారికి, ఉపసంఘ మంత్రి వారికి అందరికీ మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
Thank you. So విన్నారు కదా, ఇది విష్ణువర్ధన్ గారు పంబాల జాతికి సంబంధించిన వ్యక్తి వాళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి. సో ఏదైతే పంబాల జాతికి సంబంధించిన వాళ్ళు కొంతమంది నేను మందకృష్ణ మాదిగ గారు చేసిన కమెంట్స్ ఏదైతే, సో కేవలం గంట చక్రపాణి మొత్తం మేమందరం కూడా డెవలప్ ఉన్నామని చెప్పి చెప్పడం కరెక్ట్ కాదు. సో మాలో కూడా చాలా వరకు వెనుకబడి ఉన్నాం. సో మమ్మల్ని ఫస్ట్ కేటగిరీలో చేసినందుకు ధన్యవాదాలు అండ్ సంతోషం వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి విష్ణువర్ధన్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, vahini TV from Hyderabad.
నా పేరు గాదల గోవర్ధన్, హన్మకొండ జిల్లా. ముఖ్యంగా vahini tv వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈరోజు మా పంబాల కులం.
ఏ కులం?
అయితే ఈరోజు మేము ఇంతకాలం మౌనంగా ఉన్నాం. ఇవాళ పంబాల కులం మీద నిన్న రెచ్చిపోయి మందకృష్ణ గారు మాట్లాడడం అనేది సరైనది కాదు. అదేవిధంగా గంట చక్రపాణి గారు చదువుకున్నారు, వాళ్ళ ఇంట్లో 3-4 ఉద్యోగాలు ఉండొచ్చు, కానీ పంబాల కులం అనేది సంచార జాతి. ఊరూరికి జంపిగా కొట్టుకుంటూ ఇల్లు ఇల్లు కట్టుకుని తినేవాళ్ళం, మేము అడక తినేవాళ్ళం, దోసుకునే వాళ్ళం కాదు. దోసుకునే వాళ్ళు అంటుండు తప్పది, దోసుకునే వాళ్ళం కాదు, మేము అడక తినేవాళ్ళం. అదేవిధంగా అది తప్పు చేసిన విధంగా మా కాకుండా ప్రజాగాయకుడు గద్దర్ ఆయన తూఫాన్ నుంచి పుట్టచేత పట్టుకొని హైదరాబాద్ వచ్చి చదువుకొని ఇంజనీరింగ్ చదువుకొని ఆయనే బ్యాంకు ఉద్యోగం చేస్తూ ఉద్యమాల వైపు ఆకర్షితాయి. నాకు ఉద్యోగం వస్తే సరిపోదు, మాలా మాదిగలు ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ ఉద్యోగాలు కావాలి, దీనికి ఒక పోరాటమే మార్గం అని చెప్పి పోరాటంలో దుంకి ఆయన అందరి కోసం గురించి చెప్తే ఇవాళ గద్దరుకు ఏ స్థానం కూడా నీకు సరిపోలేని నువ్వు ఇవాళ గద్దరు కులం గురించి మాట్లాడినావు, మన్య కులం అని. ఎంత తప్పది. చనిపోయిన దివంగత గద్దరు పేరు తీస్తావా? మన్య కులం వేరే పేరు చెప్పినావు. ఒక ప్రజాకారకుడు, ఒక ప్రజా కళాకారుడు, గొప్ప వ్యక్తి, ఆయనను ఇవాళ అవమానించినట్టుగా గద్దరు కులము ఇళ్ళ కలిపి నల్ల కలిపి అంటే గద్దరు కులం అనక తిరిగి కులం కదా, వాళ్ళ లేబర్ కులం, వాళ్ళ లోయెస్ట్ కులం అది. కాబట్టి దీని మీద కామెంట్ చేయడం చాలా బాధాకరంగా ఉన్నది. అదేవిధంగా ముఖ్యంగా మా పంబాల కులం తర్వాత 57 ఉపకులాలు కొన్ని ఉపకులాలను ఏ కేటగిరీలో కలిసేందుకు ఇవాళ congress ప్రభుత్వం మంత్రివర్గాన్ని కానీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మంత్రివర్గం భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. The great. కానీ మా జనాభా తక్కువ చూపించారు, మా ఉపకులాల జనాభా చాలా ఎక్కువ ఉంది. ఆ జనాభా ప్రాతిపదికన మళ్ళీ లెక్కలు తీయాలి, లెక్కలు తీసి జనాభా ప్రాతిపదికన డిస్ట్రిబ్యూట్ చేయాలి. చేసిన తర్వాత ఒకవేళ చేయకుంటే మాత్రం మేము న్యాయ పోరాటానికి దిగుతాం. ఈ విధంగా గద్దర్ మీద కామెంట్ చేయడం సరైనది కాదు. అయితే ఇవాళ మందబలం కుక్కలు ఉన్నట్టు మందకృష్ణ మాదే పక్కకుండా మేధావి వర్గం అందరూ రిజర్వేషన్ పోరాటం, రిజర్వేషన్ మద్దతు అన్న వాళ్ళంతా గద్దర్ కామెంట్ గురించి కళాకారులు సీమునెత్తిన ఎవరికైనా ఉంటే ఆ కళాకారులు గద్దర్ కామెంట్ చేసిన, మందకృష్ణ గద్దర్ మీద చేసిన కామెంట్ గురించి మాట్లాడాలి, స్పందించాలి దయచేసి అని కోరుచున్నాం. మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు.